నైనా దైవజనుడైన పౌలు అన్నట్లు కొంతమంది నాయన మందిరానికి పాటలు పాడటానికి, మరికొంతమంది భాషలు చెప్పడం, భాషలతో మాట్లాడడానికి, మరికొంతమంది భాషలకు అర్థం చెప్పడానికి, మరికొంతమంది వాక్యోపదేశం చేయడానికి ఎలాగున దేవాన్ని మందిరంలోనికి వచ్చి నీ పరిచర్య చేస్తారని ఆనాడు దైవజనుడైన పౌలు సంఘాన్ని తెలియజేశాడు. అయితే ఏం చేసినా అన్ని క్రమముగా మర్యాదగా దేవునికి మహిమకరంగా చేయమని ఆయన తెలియజేశాడు. కాబట్టి నైనా సంఘ పరిచర్యను జ్ఞాపకం చేసుకొని ప్రభు మహిమ కొరకై తండ్రి ఈ పని ఈ పరిచర్యను మీరు ఆశీర్వదించండి. అయినా పాటలు పాడిన బిడ్డలను, ఆరాధించిన బిడ్డలను జ్ఞాపకం చేసుకునండి. పరిచర్యలో సహకారులైన బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి. ప్రేమ విందు కార్యక్రమానికి నైనా సహకారులై ఉండి పరిచర్యలో ఎలాంటి ఇబ్బందులు పడకుండా సంఘ పరిచర్యను అభివృద్ధి పరుస్తూ నీకు మహిమకరంగా సంఘ పరిచర్యకు సహకారులైన ప్రతి కుటుంబాన్ని మీరు ఆశీర్వదిస్తున్నందుకు మీ స్తోత్రాలు నాయన. ఇంకనూ వారిని వారు చేసే మంచి కార్యాలకు తండ్రి పరలోకములో మా నాయన వాళ్ళ పేరును మీరు మేలైన వాటిని సిద్ధపరిచినందుకు స్తోత్రాలు. మీరు వచ్చినప్పుడు అట్టి ప్రతిఫలాలు వాళ్ళు పొందుకుంటారు, అందును బట్టి మీకు స్తోత్రాలు నాయన. మరి ఈ యొక్క హృదయపూర్వకమైన కానుకలు అర్పించారు మీ సేవ కొరకు, వాటిని ఆశీర్వదించి ప్రభు రాజ్యం కొరకు, రాకడ కొరకు నాయన పరిచర్య కొరకు వాటిని వినియోగించడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాం. మా ప్రియ తండ్రి, ఈ సాయంత్రం జరగబోయే నాయన పెదారికట్లో జరగబోయే ప్రార్థనా కూడికను మీరు ఆశీర్వదించండి, దీవించమని ప్రార్థన చేస్తున్నాం నాయన. మరి అందుకొరకై సిద్ధపడి వస్తున్న బిడ్డలను దీవించండి నాయన. మరి ఇరవై నాయన ఆరో తారీఖు ఓ దేవా మరి చింతగుంటలో జరగబోతున్న మందిర వార్షికోత్సవం మీరు ఆశీర్వదించండి. అటు ఆ పనిని దీవించి మీ కుమారుడు యేసు ప్రభు మహిమ కొరకై నీ కార్యమును జరిగించండి. ప్రతి ఆటంకమును దూరపరిచి నీ పనిని చక్కగా నీ మహిమ కొరకు జరిగించుకోమని ప్రార్థన చేస్తున్నాం తండ్రి. అలాగనే మా ప్రియ తండ్రి, మరి ఈ దినం నీ సన్నిధానంలో నీ బిడ్డలు మీరు బలపరుస్తూ వచ్చినారు. వాళ్ళందరూ బలం పొందుకొని ప్రభువుని స్తుతించడం సహాయం చేయండి. నజీర్ కొరకు ప్రత్యేకంగా స్తోత్రాలు. అయా బిడ్డను పరిపూర్ణమైన ఆరోగ్యంతో నింపుతున్నందుకు స్తోత్రాలు. ఆ బిడ్డను ఇంకనూ మంచి స్వస్థతనిచ్చి రాబోయే దినాల్లో ప్రభు సాక్షిగా బ్రతుకు సహాయం చేయండి. నూతనంగా బాప్తీసం పొందిన మీ కుమారుడు సైమాను జ్ఞాపకం చేసుకునండి నైనా. Akulapriscilla కుటుంబాన్ని, బిడ్డలను మీరెంతో ప్రేమించి రక్షణతో నింపుతున్నందుకు వందనాలు నైనా. మరి సైమాను ప్రత్యేకంగా మీ జ్ఞానంతో నింపండి. ఎక్కడ కూడా ఏ విషయాల్లో బలహీనుడు కాకుండా తను పొందుకున్న రక్షణను కాపాడుకోవడానికి నీ వాక్యమును శ్రద్ధగా వింటూ చదువుతూ ధ్యానం చేస్తూ ముందు కొనసాగుటకు ఆ బిడ్డ సహాయపడండి. అలాగే నైనా మరి ఈ దినం సంఘ పరిచర్య కొరకై సహకరించిన కుటుంబాల కొరకు ప్రార్థన చేస్తున్నాం నైనా. అలానే జ్ఞాపకం చేసుకునండి. అలాగే నైనా నజీర్ కొరకు సహకరించిన ప్రతి కుటుంబాన్ని దీవించండి. రాబోతున్న దినాల్లో నీకు మహిమకరంగా మార్చుకోమని ప్రార్థన చేస్తున్నాం. సమస్తమును నీ ప్రియకుమారుని ద్వారా చక్కగా జరిగించి మహిమ పొందమని యేసు ప్రభు నామమున ప్రార్థన చేస్తూ స్తుతించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి.